కావలి పట్టణంలో గత ఇరవై ఏళ్లుగా బలిజ, కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామని అధ్యక్షుడు తోట శేషయ్య తెలిపారు. ఆదివారం బలిజ, కాపు సంక్షేమ సంఘం కార్యదర్శి, టీడీపీ వాణిజ్య విభాగం అధ్యక్షుడు పసుపులేటి శ్రీనివాసరావు సహకారంతో మహిళలకు సంక్రాంతి చీరలు పంపిణీ చేశారు. వీటిని అధ్యక్షులు తోట శేషయ్య చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా పసుపులేటి శ్రీనివాసరావు మాట్లాడుతూ బలిజ, కాపుల్లో ఎనభై శాతం మార్కులు తెచ్చుకున్న పేద పిల్లలకు తమ సంఘం ద్వారా వారి చదువులకు ఆర్థిక సహాయం చేస్తానని చెప్పారు. పేదలైన బలిజ, కాపుల్లో ఎవరైనా వైద్యం ఖర్చులతో ఇబ్బంది పడుతుంటే వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు నాగేశ్వరరావు, నున్నా సూచితానందం, రాము తదితరులు పాల్గొన్నారు.
P Venkamma, K Dhanamma, P Koteswaramma, P Praveena, Pravallika, Sravanthi, Sridevi, C H Padma, T Ramadevi, G Poojitha, G Venkataramanamma, N Vasantha Kumari,
P Koteswaramma. ఒక్కొక్క రాండి.
Rajeshwari, Rajeshwari Lakshmi, K Sumathi,
నేను తీసుకుంటా.
Sampurnamma.
Balija Kapu సంక్షేమ సంఘంలో తోట శేషయ్య గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్నాను. ఇప్పటికీ పేద మహిళలకి అక్కడ టౌన్ లో అయితేనే ఇక్కడైతేనే కొంతమందికి ప్రతి సంవత్సరం చీరలు అయితేనే ఏదో ఒకటి పంచుతా ఉన్నాం. స్కాలర్షిప్లు ఎవరైనా సరే బలిజ కులస్తులుగా ఉండే పిల్లకాయలు ఎవరైనా వచ్చి అప్లికేషన్లు ఇస్తే వాళ్ళకి మనం బలిజ కులస్తుల వరకే పిలిస్తే వాళ్ళకి అప్లికేషన్లకి సంబంధించి పదో తరగతి వాళ్ళకి మూడు వేలు, బీటెక్ వాళ్ళకి ఆరు వేలు మా పెద్ద ఆధ్వర్యంలో ఇస్తాం. ఉంటది కదా, దానికి సంబంధించి ఏదైనా ఉంటే నాకు చెప్తే నేను దాన్ని సీఎం రిలీఫ్ ఫండ్ చేయిస్తాను. ఇప్పటికి ఆరు లక్షల వరకు ఇప్పించున్నాను సీఎం రిలీఫ్ ఫండ్ కింద.
నా పేరు తోట వెంకట శేషయ్య. మేము బలిజ కాపు సంక్షేమ సంఘం పేరుతోటి మన సీనయ్య నాగేశ్వరరావు గారు యొక్క సారథ్యంలో బలిజ కాపు సంక్షేమ సంఘాన్ని నడుపుతున్నాం గత ఇరవై సంవత్సరాలుగా. గత ఇరవై సంవత్సరాల నుంచి పేద విద్యార్థులకు, అంటే ప్రభుత్వ పాఠశాలల్లో ఎనభై శాతం మార్కులు సాధించిన ప్రతి విద్యార్థికి కులరహితంగా ప్రతి కులంలో విద్యార్థులకి స్కాలర్షిప్ ఇస్తున్నాం. అంటే టెన్త్ ఇంటర్మీడియట్ వాళ్ళకి మూడు వేలు, బీటెక్ వాళ్ళకి ఆరు వేలు చొప్పున మేము ఇస్తూ ఉన్నాం. ఆ లెక్కన ఈ రోజు వరకు ఎనభై ఐదు లక్షల రూపాయలు స్కాలర్షిప్ ఇవ్వటం జరిగింది. దానికి తోడుగా గత పది సంవత్సరాలుగా పేద మహిళలు, అంటే బలిజ సామాజిక వర్గంలో వితంతువులైనటువంటి పేద మహిళలకు ఒక్కొక్కరికి చీర చొప్పున ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకి ఒక రోజున ఒక్కొక్కరికి ఇరవై ఐదు కేజీల బస్తాల బస్తా బియ్యం కూడా మేము ఇస్తూ ఉన్నాం. ఈ విధంగా పది సంవత్సరాల పాటు కార్యక్రమం జయప్రదంగా జరిగిపోతుంది. సీనయ్య సారథ్యంలో, నాగేశ్వరరావు సారథ్యంలో ఈ కార్యక్రమం మేము చేస్తూ ఉన్నాం. మీరు కూడా సీనయ్య తోటి, ఈ వార్డులో ఉండేటువంటి సీనయ్య తోటి సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళతో స్నేహభావంతో ఉంటూ ఉంటూ ఉంటే ఎన్నో కార్యక్రమాలు మనం చేయటానికి ఆస్కారం ఉంటుంది. సీనయ్య తెలుగుదేశం తరఫున వాణిజ్య విభాగం తరఫున ఉపాధ్యక్షులుగా ఎన్ని ఎన్నికైనారు. ఆయనకి సంతోషం. ఆయన వల్ల ఎంతో లాభం ఉంది. మీ కుటుంబంలో ఎవరైనా అనారోగ్యం పాలైనప్పుడు వారికి ఉచిత సేవలు ఇవ్వటానికి ప్రభుత్వ హాస్పిటల్ ఉంది, వైద్యశాల ఉంది. అక్కడ ఈయన ఈయన కన్సల్ట్ అయితే, ఈయన్ని మీరు చేరువ వాళ్ళకి చేరువైతే ప్రభుత్వ హాస్పిటల్లో ఉచిత విద్య ఉచిత వైద్యం ఇప్పించుకోవటానికి ఆస్కారం ఉంటుందని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా కేవలం చీరతో కాదు, రెండు వందల యాభై రూపాయల చీర చీరతో కాదు, మీరు మీరు సేనయ్యకి సహకరిస్తే, సేనయ్యకి ఆత్మీయ అనురాగాలను కలిగిస్తే, సేనయ్యకి స్నేహభావాన్ని అంది అందిస్తే వచ్చే సంవత్సరం బియ్యం కూడా ఇవ్వటానికి ఇరవై ఐదు కేజీల బియ్యం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే, ప్రతి నెల కాదు, ఒక్క ఇవ్వటానికి మేము ప్రయత్నిస్తామని మాత్రం మీకు చెబుతున్నాం. కనుక మీరు మీ కార్యక్రమాలని మీ ఇంట్లో పనులను వదిలిపెట్టి ఇక్కడికి వచ్చినందుకు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ధన్యవాదాలు.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.